హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం చెంగిచెర్ల డిపో పక్కనే ఉన్నామండి. ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్ తీసుకొచ్చాను. ఇందులో స్టార్టింగ్ స్టేజ్ లోనే వీడియో చేశాము, అప్పుడే చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఇప్పుడు కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడైతే మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. ఇది టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 8 ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా 1000 SFT లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇందులో ఒక ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. దానికంటే ముందు ఇక చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయి, అలాగే ఎంత డిస్టెన్స్ లో ఉందో ఇప్పుడు ముందు చూద్దాం. చెంగిచెర్లలో హిమగిరి కాలనీలో ఇప్పుడు ఉన్నామండి. పక్కన డిపో ఉంది. ఇక్కడ నుంచి మనకి any time number of buses ఉంటాయి. చెంగిచెర్ల మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. వరంగల్ హైవే అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే మెరిడియన్ స్కూల్ ఉంది. అలాగే మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే సేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారానికి అయితే ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇది త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. మీకు అందరు తెలుసు కదా సెకండ్ లార్జెస్ట్ టెర్మినల్ అవుతుందని. అది స్టార్ట్ అయితే మాత్రం ఇంకా ముందు ముందు అయితే కొనలేని పరిస్థితి వస్తుంది. ఇంకా చుట్టూ సరౌండింగ్ లో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి కాలేజెస్ కూడా చాలా ఉన్నాయండి. అలాగే మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో చాలా shopping malls, super markets, hospital అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. మనకి అపార్ట్మెంట్ లో వాటర్ సోర్స్ చూసుకుంటే ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. ఇప్పుడు మీకు ఫ్లాట్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. మనకి ఇక్కడ ఏరియాలో అయితే ఈ బడ్జెట్ లో ఎక్కడ లేవండి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. నేను వీడియోలో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. అపార్ట్మెంట్ చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉందండి. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. చాలా స్పేసెస్ వస్తుందండి. రండి పైకి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఒకసారి స్టెప్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అలాగే చాలా స్లోప్ ఉన్నాయండి, హైట్ లేకుండా మనం ఎప్పుడైనా లిఫ్ట్ ఖరాబ్ అయినా స్టెప్స్ పైన కూడా వెళ్ళొచ్చు చాలా ఈజీగా. ఇక్కడ మనకి కారిడార్ వచ్చేసి 8 ఫీట్ కంటే ఎక్కువ ఉందండి. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, ఒకటి వెస్ట్ ఫేసింగ్, ఒకటి ఈస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇచ్చారండి. చాలా స్టాండర్డ్ ఉంది. ఇండిపెండెంట్ హౌస్ కి ఎలా ఇస్తారో అలా ఇచ్చారండి. చాలా బాగా ఇచ్చారు డోర్ అయితే. చూడండి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం.
ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. హాల్లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. మనం వుడ్ వర్క్ చేస్తున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. కింద చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. మనకి యూపీవీసీ విండోస్ తో పాటు నెట్ కూడా ఇచ్చారు. అలాగే మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఫ్లాట్స్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ చేశారు. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇది డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ వరకు పాయింట్ ఇచ్చారు. డైనింగ్ ప్లేస్ లో చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఓపెన్ కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో ఇచ్చారండి. ఇందులో మనకి ఎక్కువ సెల్ఫ్స్ ఇవ్వలేదండి, ఎందుకంటే వుడ్ వర్క్ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ పక్కన పూజ రూమ్, సేమ్ పూజ రూమ్ కూడా మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. మనకి 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ కి డైనింగ్ కలిపి మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తానండి. ఇది వాష్ ఏరియా అండి. మనకి వాషింగ్ మిషన్ ట్యాప్ ఇచ్చారు. అలాగే మనకి పాయింట్ వచ్చింది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి ట్యాప్స్ అవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First master bedroom చూపిస్తానండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చిందండి. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్స్ అనేది డిజైన్ ఇచ్చారు. సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో ఒక విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. వాష్రూమ్ ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ అయితే స్పేసెస్ ఉందండి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. డోర్లు అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మరీ చిన్నగా ఏం లేదండి. చూడండి, ఇందులో అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి లోరప్ ఇచ్చారండి. అలాగే ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, ఫ్లవర్ లాగా డిజైన్ ఇచ్చారు. మనకి బాల్కనీ కూడా ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి డోర్ వచ్చేసి యూపీవీసీ స్లైడింగ్ వస్తుందండి. బాల్కనీలో కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం బాల్కనీలో ఉన్నామండి. ఒకసారి పక్కన చూడండి, చాలా పెద్ద అపార్ట్మెంట్ అవుతుంది. చాలా వరకు కంప్లీట్ అయిపోవచ్చింది.
అలాగే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూశారు కదా, మనకి 1000 SFT లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చిందండి. ఫ్లాట్స్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 43 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. అలాగే మనకి ఇందులో ఎమ్ఎన్టీస్ ఉన్నాయండి. ఇప్పుడు ఏమేమి ఎమ్ఎన్టీస్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తాను. ఈచ్ ఫ్లాట్ కి చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ వస్తుందండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్ కెపాసిటీ లిఫ్ట్ వస్తుంది. అలాగే మనకి ఇందులో పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి 24 hours CC camera surveillance ఉంటుంది. అలాగే ఫ్లాట్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇస్తున్నారండి. అలాగే మనకి విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇందులో కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఎమ్ఎన్టీస్ కి అయితే ఎక్స్ట్రా చార్జెస్ లేవండి, ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లోనే మనకి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.